Hi hi students and parents, hi J E E aspirants and parents, welcome back to my channel. మరి JEE Advanced ప్రిపరేషన్ అయితే ప్రతి ఒక్కళ్ళు స్టార్ట్ చేశారని నేను అనుకుంటున్నాను, ప్రతి ఒక్కళ్ళు. ఎందుకంటే మనకి నలభై రోజులు మాత్రమే టైం ఉంది, టైం లేదు. ఎందుకంటే మరి ఆల్రెడీ ఎన్ఐటీలో సీట్ కన్ఫర్మ్ అయిన వాళ్ళు JEE Advanced రాస్తే మంచిది, ఎందుకంటే వాళ్ళ అదృష్టాన్ని అక్కడ పరీక్షించుకోవచ్చు. అదేవిధంగా ర్యాంక్స్, మరి జేఈ అడ్వాన్స్కి సంబంధించిన ర్యాంక్స్ ఏ విధంగా ఇస్తారు? మరి only who appear both paper one and paper two will be consider for ranking. Already మనం చెప్పాం, పేపర్ వన్ మనకి నూట ఎనభై మార్కులకు ఉంటుంది, పేపర్ టూ వచ్చి నూట ఎనభై మార్కులకు ఉంటుంది, రెండు కలిపి మూడు వందల అరవై మార్కులు. రెండు పేపర్స్ రాయాలమ్మా, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ. నేను ఆల్రెడీ చెప్పాను, మార్నింగ్ పేపర్ రాసి వెళ్ళిపోవటం నాకు చాలు సార్ ఈ మార్క్స్ అంటే కుదరదు, అది rule is rule. The marks obtained by candidate in physics, దీన్ని బట్టి ర్యాంకింగ్ ఇస్తారు. స్కోర్డ్ ఇన్ ఫిజిక్స్ ప్లస్ రెండు కలుపుతారనమాట. ఇప్పుడు ఫిజిక్స్లో రావాలనుకో మార్నింగ్ పేపర్ ఈవినింగ్ పేపర్ రెండు కలుపుతారు. అదేవిధంగా కెమిస్ట్రీ కానీ మ్యాథమెటిక్స్ రెండు కలుపుతూ the aggregate marks obtained by the candidate in J E E Advanced will be sum of marks awarded to the physics, chemistry, mathematics. Physics morning evening, chemistry morning evening, mathematics morning evening పేపర్స్ను కలుపుతారు. The rank list prepared based on aggregate marks in J E E Advanced. If the aggregate marks scored by two or more can ఇది ఇది ర్యాంక్స్ అమ్మ. ర్యాంక్స్ గురించి మనం డిఫ్ తర్వాత డిఫరెన్స్ చూసుకుందాం. తర్వాత there will be no waiting list. ఇక్కడ ర్యాంక్స్ మీకు ర్యాంక్స్ ప్రిపేర్ చేయడానికి మినిమం మార్క్స్ ఈ విధంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. Only those secure minimum prescribed mark in each subject and aggregate. ఇక్కడ అండ్ అని ఇచ్చారు చూడండి, అంటే రెండు రావాలి, నాకు ఆరు అని కుదరదు. In each subject candidate, those candidates who are minimum prescribed marks in each subject and and అని పెద్ద క్యాపిటల్స్ ఇచ్చాడు. And also aggregate will be included in the rank list. వాళ్ళు మాత్రమే ర్యాంక్ లిస్ట్లో ఉంటారు. The minimum prescribed marks vary with category as shown in below. ఇదిగో చూడండి ఇక్కడ మరి కామన్ సిఆర్ఎల్ వాళ్ళకి టెన్ పర్సెంట్ ఇచ్చే టెన్ పర్సెంట్ మినిమం ఈచ్ సబ్జెక్ట్లో రావాలి, minimum percentage thirty five percent aggregate రావాలి. ఈడబ్ల్యూఎస్ ఎన్సిఎల్ వాళ్ళకి నైన్ పర్సెంట్ రావాలి each subject, thirty one point five percent overall aggregate. S C O స్టూడెంట్స్కి ఫైవ్ పర్సెంట్ మరి ఈచ్ సబ్జెక్టు, మరి సెవెంటీన్ పాయింట్ ఫైవ్ అగ్రిగేట్ అయితే రావాలి. అసలు ఎన్ని మార్క్స్ అయితే ఓవర్గా రావాలో ఒకసారి చెక్. ఆ మార్క్స్ వచ్చిన వాళ్ళకి సిఆర్ఎల్ ర్యాంక్ అయితే ప్రిపేర్ అవుతుందమ్మా. మరి మార్క్స్ విషయానికి వస్తే ఆల్రెడీ మనం టేబుల్లో చూపించాం కదా, టెన్ పర్సెంట్ రావాలమ్మా ఈచ్ సబ్జెక్ట్లో ten percent, ten percent into one twenty. Each subject maximum marks one twenty కదా, అరవై మార్నింగ్ అరవై ఈవినింగ్ అరవై ఈచ్ సబ్జెక్టు. మొత్తము పన్నెండు మార్కులు రావాలి. ఇక్కడ అండ పెట్టాడు, గుర్తుపెట్టుకోండి, అండ.
అండ్ అంటే ఈ రెండు రావాలి, రెండు సాటిస్ పన్నెండు మార్కులు ఒక్కొక్క సబ్జెక్ట్లో రావాలి. మరి అదేవిధంగా అగ్రిగేట్ మార్క్స్ మూడు సబ్జెక్టులు కలిపితే నూట ఇరవై ఆరు మార్కులు అయితే రావాలి. మూడు సబ్జెక్టులు కలిపితే నూట ఇరవై ఆరు రావాలి. E W S students ten point eight marks రావాలి ఈచ్ సబ్జెక్టులో, టెన్ పాయింట్ ఎయిట్ అంటే నైన్ పర్సెంట్. మరి అగ్రిగేట్ అయితే thirty one point five percent అంటే thirty one point five by hundred into three sixty. నేను క్యాలిక్యులేషన్ కేసు కూడా వేసా మీకు అర్థం అవ్వాలని. మరి నూట పదమూడు పాయింట్ నాలుగు మార్క్స్ అయితే రావాలి. మరి ఓబీసీ స్టూడెంట్స్ కూడా same nine percent, nine by hundred into one twenty, each సబ్జెక్ట్లో టెన్ పాయింట్ ఎయిట్ మార్క్స్ రావాలి. మరి అదేవిధంగా aggregate marks thirty one point five percent by hundred into three sixty అంటే నూట పదమూడు పాయింట్ నాలుగు వీళ్ళకి కూడా. మరి అదేవిధంగా చూసినట్టయితే ఎస్సీ స్టూడెంట్స్, మరి ఎస్సీ స్టూడెంట్స్ కూడా ఎస్సీ స్టూడెంట్స్ ఫైవ్ పర్సెంట్ రావాలి, five by hundred into one twenty, మొత్తం ఆరు మార్కులు రావాలి. ఒక్కొక్క సబ్జెక్టులో మినిమం ఆరు మార్కులు, ఆరు ఐదు వచ్చినా కానీ you are not eligible for ranking అనమాట. అప్పుడు మరి అగ్రిగేట్గా సెవెంటీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే seventy point seventeen point five by hundred into three sixty, మొత్తం ఎన్ని అరవై మూడు మార్కులు వచ్చేది. ఎస్టీ స్టూడెంట్కి కూడా same five by hundred into five percent each subject, five by hundred into one twenty ఆరు మార్కులు ఇంటూ మరి సెవెంటీన్ పాయింట్ ఫైవ్ అంటే seventeen point five by hundred into three sixty అంటే అరవై మూడు మార్కులు. వీళ్ళకి మాత్రమే ర్యాంక్స్ వస్తాయేమో, అది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు మినిమం. ఎందుకంటే మీకు ఐఐటిలో సీటు రావాలంటే మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ జేఈ అడ్వాన్స్లో ఎన్ని రావాలి. మరి ఓపెన్ వాళ్ళకి నూట ఇరవై ఆరు మార్కులు రావాలి, ఈడబ్ల్యూఎస్ నూట పదమూడు మార్కులు రావాలి, ఓబీసీకి ఎస్సీ ఎస్టీకి అరవై మూడు మార్కులు రావాలి. All the best student. మరి ఈ విధంగా మీ ప్రిపరేషన్ ఉండాలని మనం ఒకసారి రిమైండ్ చేద్దామని. ప్రిపరేషన్ అవుతున్నారు, ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్నారు స్టూడెంట్స్. నూట మరి పన్నెండు ఓపెన్లో పన్నెండు మార్కులు మినిమం, ఈ సబ్జెక్టు నూట ఇరవై ఆరు, ten point eight E W S O B C, one thirteen point four aggregate, S C S T ఆరు మార్కులు, అరవై మూడు మార్కులు. Thanks, all the best student. Thank you, bye.